Hello everyone, I'm Doctor Aksheni Vydushi, consultant pathologist, dermatopathologist and managing director at Mitra Diagnostics. Pre diabetes అంటే ఏంటి? ఇదొక స్టేట్ ఎప్పుడైతే మనకు నియర్ ఫ్యూచర్లో ఆర్ దగ్గరలో తొందరలో డయాబెటీస్ రావచ్చు అని జాగ్రత్త చెప్పే ఒక స్టేట్ అండి. సో హెచ్బిఏవన్సి అని ఒక టెస్ట్ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, అది five point five or five point six కంటే తక్కువ ఉన్న వాళ్ళు నాన్ డయాబెటిక్, అంటే వాళ్ళకి డయాబెటీస్ ఇప్పుడు లేదు, దగ్గరలో రాదు అని. అదే సిక్స్ పాయింట్ ఫైవ్ కన్నా అబవ్ ఉన్న వాళ్ళు వాళ్ళు డయాబెటిక్ రేంజ్ అనమాట. ఈ ప్రీ డయాబెటిక్ అంటే ఏంటంటే ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి సిక్స్ పాయింట్ ఫోర్ మధ్యలో ఈ హెచ్బిఏవన్సి వాల్యూస్ ఉండి ఫాస్టింగ్ షుగర్స్ హండ్రెడ్ నుంచి వన్ ట్వంటీ ఫైవ్ మధ్యలో ఉన్న వాళ్ళని ప్రీ డయాబెటిక్ రేంజ్ అంటారు. అంటే వాళ్ళకి మనం ఇప్పుడు గనక diet modifications, life style modifications మనం చేసుకోకపోతే తొందరలో మీరు డయాబెటిక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని చెప్పే ఒక స్టేట్. సో అందుకనే స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఎవరికైతే family history of diabetes, hypertension, thyroid disorders, lipid disorders ఉన్నాయో వాళ్ళైతే డెఫినెట్గా H B A one C and fasting post lunch చేయించుకోవాలి. Thank you.